Hi friends, welcome to Vanta Chedham Ra channel. ప్రేక్షకుల కోరిక మేరకు అర్ధనారీశ్వర వ్రత కథని మళ్ళీ వీడియో చేసి పెడుతున్నాను. నేను Arthanarishvara nomu వీడియోలో పెట్టాను కదా, అది క్లియర్గా కనిపించడం లేదని అందరూ అడుగుతున్నారు. నేను పోస్ట్ పెట్టాను, అది కూడా క్లారిటీగా అనిపించట్లేదు అంటున్నారు. అందుకని మళ్ళీ ఒకసారి వీడియో చేసి పెడుతున్నాను. సారీ ఫ్రెండ్స్, పిక్చర్ క్లారిటీ లేక ఇబ్బంది పడ్డట్టున్నారు. ఈ వీడియోలో ఉన్నది యూజ్ చేసుకోండి. నోము చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇది జిరాక్స్ చేయించుకోండి. ఇంకా వీలైనంత వరకు ఎక్కువ మందికి షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. అర్ధనారీశ్వర వ్రత కథ. అమ్మ పార్వతీదేవి, గుళ్ళ నిండా పసుపు కుంకుమ నీకిస్తున్న తల్లి, గురిగిలో గురిజలు నీ ముందు పెట్టి నిన్ను నేను వేడుకుంటున్నాను తల్లి. గుప్పెడు పసుపు కుంకుమ నాకిమ్మని వేడుకుంటున్నా తల్లి. ఎప్పటికీ గురిజెత్తు పసుపు కుంకుమ నాది కదలకుండా నిండు నూరేళ్లు ముత్తైదవతనం నాకివ్వమని నిన్ను కోరుచున్నాను తల్లి. ఇస్తాను శివభక్తులారా, ఇంకా కోరుకొనుము. ఈ పచ్చని సౌభాగ్యం ఆఖరిదాకా నాకివ్వమని నిన్ను వేడుకొనుచున్నాను తల్లి గౌరీదేవి అని అక్షంతలు వేసి నోముకొని గౌరమ్మకు అక్షంతలు వేసి దండం పెట్టాలి. ఒకటి మనము ఉంచుకోవాలి, ఒకటి బ్రాహ్మణ ముత్తైదువుకు ఇచ్చి మిగిలినవి ముత్తైదులకు ఇవ్వలేను. కథా విధానం: ఒక పీట మీద అర్ధనారీశ్వరుల ఫోటో కానీ లేక విగ్రహం కానీ పెట్టి దాని ముందు 13 బుట్టలు, ఒక్కొక్క బుట్టలో పిడికెడు పసుపు కుంకుమ, 13 గురిగిలు, ఒక్కొక్క గురిగిలో 2 గురిజెలు వేసి మూతలు పెట్టాలి. వాటి మూతల పైన 13 అర్ధనారీశ్వర వత్తులు పెట్టుకోవాలి. అర్ధనారీశ్వర వత్తి ఒకటి మనం నోముకున్నది నెయ్యితో తడిపి ముట్టించుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ.